Kollywood నటి varalaxmi sharath kumar పెళ్లి సందడి మొదలైంది. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. వాటిలోని ఒక ఫోటోలో కాబోయే భర్త నికోలాయ్ సచ్దేవ్ను ఆలింగనం చేసుకుంటూ కనిపించారు. ఈ ముందస్తు వివాహ వేడుక ముంబైలో జరిగినట్టు తెలిసింది. వారు జూలై రెండున వివాహం చేసుకోబోతున్నట్లు సమాచారం. varalaxmi ఫ్యామిలీ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఇటీవల కలిసి పెళ్లికి ఆహ్వానించింది. అంతకుముందు కోలీవుడ్, టాలీవుడ్కు చెందిన పలువురు ప్రముఖ నటులకు varalaxmi నికోలాయ్ శుభలేఖ అందించి తమ వివాహానికి రమ్మని కోరారు. శరత్ కుమార్ కుమార్తెగా వెండితెరకు పరిచయమైన తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు varalaxmi. క్రాక్ తదితర చిత్రాల్లో నెగటివ్ పాత్రలు పోషించి విశేషంగా అలరించారు. ముంబైకి చెందిన వ్యాపారవేత్త సచ్దేవ్తో దాదాపు ఏడేళ్ల నుంచి ప్రేమలో ఉన్నారు varalaxmi sharath kumar.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.